ఒంగోలు యోగా మిత్ర మండలి ఆధ్వర్యంలో అక్షర యోధుడు, ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి నివాళులర్పించారు. కొవ్వొత్తులు చేతబట్టి చిత్రపటం వద్ద రామోజీరావు అమర్ రహే అంటూ నినాదాలతో ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు ఉడత ఆంజనేయులు, యోగా మిత్ర మండలి ప్రతినిధులు గోరంట్ల రవికుమార్, ఉండవల్లి చంద్రశేఖర్, నయనాల రామకృష్ణ, అంజిరెడ్డి, సుబ్బారావు, శేషు, గోపి, శ్రీధర్, నారాయణ, వేణు, రాఘవరెడ్డి, వీరరాజు, మారెళ్ల రాజేంద్ర ప్రసాద్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి.
జోహార్ రామోజీరావు! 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 అమర హే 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 రామోజీరావు! జోహార్ రామోజీరావు! జోహార్ రామోజీరావు! జోహార్ రామోజీరావు! జోహార్ రామోజీరావు! జోహార్ రామోజీరావు! జోహార్ రామోజీరావు!
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom Plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.